శ్రీ విభువరీశ్వరో నరహరిం కుర్యాత్ జగన్మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీ విద్యా శివవామ భాగ నిలయ కామార్థ సంధాయిని నానాభోగ నిదాన నైజ భవని విశ్వేశ్వరి పార్వతీ శ్రీ విఘ్నేశ్వర వీరభద్ర జనని దాక్షాయణి చాంబికా మాంగళ్యాది గుణాకర శివసతి కుర్యాత్ సదా మంగళం.
పరమ పవిత్రమైన జీలకర్ర బెల్లం మీ అందరికీ దర్శనమిస్తోంది. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. సుముహూర్తం జరుగుతోంది. అలంపుర క్షేత్రం శక్తిపీఠం బాలబ్రహ్మేశ్వర స్వామి.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర స్వామినే సావధాన.
సులగ్నే సావధాన లక్వధాన బ్రహ్మోపేంద్ర సురేంద్ర పూజిత పదో బ్రహ్మాండ పూర్ణోధరో బ్రహ్మాది ప్రతిబంధన మోక్షణకరో బ్రహ్మస్వరూపోక్షయ సాదృశ్యాధిక జన్మ మృత్యురహిత సద్భక్తి ముక్తి ప్రద పార్వత్యా సహిత శివ శివకర కుర్యాత్ సదా మంగళం.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ ఉమామహేశ్వర స్వామినే సావధాన. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో
వరుణో ధ్రువం దేవో బృహస్పతి
రెండు చేతులు పైకెత్తి నమస్కార
బృహస్పతిః
ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం
ముద్రలో కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి. సుముహూర్తం జరుగుతోంది.
ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్.
ధ్రువం.
అయం చ బ్రహ్మణస్పతిః
అయం బ్రహ్మణస్పతిః ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విసామయం ఇహైవ ఇది మావ్యతిష్ఠాః పర్వత ఇవా విచాచలైః ఇంద్రహివే ఇహ ఉత్కృష్ట ఇహ రాష్ట్ర ముధారయా.
త్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే పర్వత ఇవా విచాచలిః అపహ క్షేత్రాన్ని సంజయన్నో.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
దీనాం
అస్య దేవదేవస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం తత్వస్వరూపిణీం సచిదానందమూర్తిం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి దేవతాస్వరూపిణి శ్రీ ఉమాజోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవత కళ్యాణ మహోత్సవే మాంగళ్యధారణం కరిష్యే.
స్వామి దేవాయ
జీలకర్ర బెల్లము కలిపిన పదార్థాన్ని, గుడజీర మిశ్రమాన్ని సుముహూర్త సమయంలో తెర తొలగిన వెంటనే వధూవరులిద్దరూ ఒకరి శిరస్సులపై ఒకరు ఆరోపించుకోవడం సుముహూర్తం.
ఓం హిరణ్యవర్ణ.